హాయ్ లవ్లీ చిల్డ్రన్, నేను మీకు ఈరోజు ఒక కథ చెప్పడానికి వచ్చానర్రా. కథ ఏంటో తెలుసుకోవాలంటే మరి మనం కథలోకి వెళ్ళిపోవాలి కదా. ఒక పెద్ద అడవిలో జంతువులన్నింటితో పాటు ఒక ఉడతల మంద నివసిస్తోంది. అంటే గుంపు, కొన్ని ఉడతలన్నీ కలిసి గుంపుగా నివసిస్తూ ఉంటాయన్నమాట. అవి రోజు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆహారం వేటకెళ్ళినా, ఎక్కడికన్నా వేరే దూర ప్రదేశాలకు వెళ్ళాలన్నా, అడవిలో ఎక్కడన్నా తిరగాలన్నా గుంపుగా మాత్రమే తిరుగుతుంటాయి. అలా ఒకరోజు ఆహారం వేటలో తిరుగుతున్న ఉడతల గుంపులో నుంచి ఒక ఉడత పాపం ఎలాగో తప్పిపోయింది. తప్పిపోయింది దానికి ఆ సంగతి తెలియలేదు పాపం. తెలియక ఆహారం వెతుక్కుంటూ అలా ఇలా అడవిలో చాలా దూరం వెళ్ళిపోయింది. దానికి ఉడతల అరుపులు ఏం వినిపించట్లేదు, వేరే చప్పుళ్ళు ఏం వినిపించట్లేదు, తన స్నేహితుల మాటలు వినిపించట్లేదు. ఏమైందా అని వెనక్కి తిరిగి చూసేసరికి తన చుట్టూరా ఎవ్వరూ లేరు. తన గుంపు ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. చుట్టూరా చూస్తే అడవంతా కొత్తగా ఉంది. అప్పుడు దానికి అర్థమైపోయింది తన గుంపు నుంచి తప్పిపోయిందని, అడవిలో చాలా దూరం వచ్చేసిందని తెలిసింది. సరే, ఇంకా ఎట్లాగైనా ఇంటికి ఇప్పుడు వెళ్ళిపోదాం, వెళ్ళిపోతే వాటిని వెతుక్కుంటూ వెళ్తే గుంపులో కలిసిపోవచ్చు అని వెనక్కి తిరిగింది. కానీ ఎంత తిరిగినా ఎంత దూరం నడిచినా దానికి తిరిగి వెళ్ళే దారి గుర్తు రాలేదు, దారి మర్చిపోయింది. అలా సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు తిరిగేసింది. తిరిగేశాక అలసట వచ్చేసింది దానికి, భయంతో ఏడుపు కూడా వచ్చేసింది ఉడతకి. చిన్న జీవి కదా పాపం ఉడత. అందుకని అడవిలో ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని చాలా దిగులుగా ఆలోచిస్తూ కూర్చుందనమాట. అనవసరంగా నేను చూసుకోకుండా వచ్చేసేసాను, ఎంత దూరం వచ్చానో తెలియదు అడవిలోకి, ఇప్పుడేమో తిరిగి వెళ్ళాలన్నా వెతుక్కునే దారి చాలా ఆలస్యమైపోయింది, ఇంకాసేపు అయితే చీకటి పడిపోతుంది, ఇప్పుడు నన్ను ఏ కుక్కనో పిల్లో ఎవరు చూసినా కూడా తినేస్తాయి నన్ను, ఏం చేయాలని ఎంతో దిగులుగా ఆలోచిస్తుండగా ఈ ఉడత కూర్చున్న చెట్టుకి ఒక పెద్ద తొర్ర ఉందర్రా పిల్లలు. తొర్ర అంటే తెలుసు కదా, హోల్ ఉందన్నమాట. ఆ హోలు ఒక కుందేలు ఇల్లు అనమాట. ఈ కుందేలు కూడా పొద్దునంతా ఆహారం వేటలో ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి జంతువులన్నీ. అలాగే ఈ కుందేలు కూడా పొద్దునంతా తిరిగేసి బాగా బొజ్జు నిండా అన్నం తినేసి దానికి కావలసినవన్నీ, ఇంకా సాయంత్రం అయిపోయింది, ఇంటికెళ్ళి హాయిగా బజ్జుందాం అని ఇంటి దగ్గరికి వస్తూ ఉంది. తన ఇంటి దగ్గర ఏదో కూర్చునుంది. ఏంటా అది, నేను ఎప్పుడు నా ఇంటి దగ్గర ఎవరు కూర్చోక చూడలేదే, ఏం కూర్చుంది అని తొందరగా వచ్చింది. వస్తే అక్కడ ఉడత కనిపించింది. ఉడత కనిపించగానే, ఎవరు నువ్వు, నా ఇంటి దగ్గర ఎందుకు కూర్చున్నావు, నా ఇంటి దగ్గర ఏం చేస్తున్నావు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు, అడవిలో కొత్తగా వచ్చావా ఏమిటి, నిన్ను చూస్తుంటే ఏదో దిగులుగా ఉన్నట్టున్నావు, ఏమైంది మిత్రమా, ఉడత మిత్రమా అని అడిగింది. అడగగానే ఉడత తన కథ అంతా చెప్పుకొచ్చింది. మందలోంచి తప్పిపోయాను ఎట్లా అని చెప్పగానే, సరే సరే నువ్వేమి దిగులు పడద్దు, ఈరోజు రాత్రి మా ఇంట్లో పడుకో, చక్కగా అన్నం పెడతాను నీకు, తినేసి మా ఇంట్లో పడుకో, తెల్లవారగానే మన ఇద్దరం వెళ్దాం, నేను కూడా నీకు సహాయం చేస్తాను మీ గుంపును వెతకడానికని ఆ ఉడతకి కుందేలు ధైర్యం చెప్పి బా ఓదార్చి తన ఇంట్లోకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అలసిపోయిన ఉడతకి కడుపు నిండా భోజనం పెట్టింది. పెట్టిన తర్వాత ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ పడుకొని నిద్రపోయారు. తెల్లవారగానే కుందేలు ఉడత నిద్ర లేచాయి. లేచి సరే పద, మీ గుంపును వెతకడంలో నేను చెప్పాను కదా నీకు సహాయం చేస్తానని, వెళ్దాం పద అంది. కుందేలు ఉడత కలిసి అడవిలో బాగా కొంచెం దూరం నడిచిన తర్వాత వాటికి కొద్ది దూరంలో ఎదురుగుండా ఒక తోడేలు రావడం కనపడింది. కనపడగానే కుందేలుకి ఉడతకి ముందు భయం వేసింది. ఎందుకంటే పాపం చిన్న జంతువులు కదా, తోడేలు చూసిందంటే చాలా తేలికగా ఈ రెండింటిని చంపేసి తినేయగలదు. భయపడిన తర్వాత మనము అప్పుడు కుందేలు చెప్తుంది, ఈ తోడేలు కంట్లో పడ్డామంటే మనల్ని చంపి తినేసేస్తుంది, మనం ఏం చేస్తామంటే తొందరగా వేగంగా పారిపోయి చెట్ల పొదల్లో ఎక్కడైనా దాక్కుందాం అంది. ఉడత సరే అంది. ఉడత అప్పటికే భయపడుతోంది బాగా. ఉడత సరే అంది. కానీ కొంచెం నడిచాక మన తెలివైన కుందేలు కదా, ఇది చాలా క్లవర్ కదా, చాలా తెలివిగలది కదా, దానికి వెంటనే ఒక ఉపాయం తట్టింది కుందేలుకి. ఆగు ఆగు, తొందరపడకు, మనము ఈ తోడేలుని ఉపయోగించుకుందాం. ఎలా అంటే మీ ఉడతల గుంపు దానికి ఏమైనా తెలిసే ఉంటుంది, ఎందుకంటే తోడేలు మొహం చూస్తుంటే అది చాలా దూరం నుంచి నడిచి వస్తున్నట్లుగా ఉంది, తప్పకుండా మీ గుంపు కనపడే ఉంటుంది, దానికి ఏమైనా తెలిసేమో కనుక్కుందాం, తెలియకపోయినా కూడా ఈ అడవి దారుల్లో తోడేలుకి నక్కలకి తెలిసినంత దారులు మనకు తెలియవు, ఈ తోడేలు సహాయంతో మనం మీ గుంపుని కనుక్కుందాం అని చెప్పింది మన తెలివిగల కుందేలు. ఉడత పాపం లోపల భయపడుతూనే సరే అంది. ఈ లోపల తోడేలు వచ్చి వీటి ఎదురుగుండా నించుంది. నించోగానే తోడేలు మామ, తోడేలు మామ, ఎక్కడి నుంచి వస్తున్నావు, చూస్తుంటే నువ్వు చాలా దూరం నుంచి వచ్చినట్లున్నావు, అలసిపోయినట్లున్నావు అని కుందేలు మాటలు మొదలుపెట్టింది. మొదలుపెట్టి నువ్వు దయదలిచి మా మీద దయ చూపించి మాకు ఒక చిన్న సహాయం చేయు తోడేలు మామ, మేము నీకోసమే వెతుకుతున్నాము అంది కుందేలు ఎంతో మంచిగా. అనగానే అప్పుడు ఏం చేసిందంటే, ఏంటి నువ్వు నాతో పరాచికాలు ఆడుతున్నావా, నేను నీకు సహాయం చేయడం ఏంటి అంది తోడేలు కోపంగా. అప్పుడు కుందేలు అంది, లేదు మామ లేదు మామ, నువ్వు ఏమి అనుకోకు, మేము ఒక ఉడతల గుంపు కోసం వెతుకుతున్నాము, ఈ అడవిలో ఎవరెక్కడుంటారో ఎవరేం చేస్తారో నీకు తెలిసినంతగా మాకు తెలియదు కదా, ఎంతైనా నీ ముందు మేము చిన్న జీవాలం కదా, అందుకని ఆ ఉడతల గుంపు ఎక్కడ కనపడిందో నువ్వు మాకు చెప్పగలవా, నువ్వు తప్ప మాకెవరు సహాయం చేయలేరు ఇప్పుడు అని కుందేలు ఎంతో వినయంగా అడిగింది తోడేలుని. అప్పుడు తోడేలు, నేను ఇప్పుడే చూశాను, ఇందాకే నేను వస్తున్నప్పుడు ఒక ఉడతల గుంపు అడవిలో ఏదో వెతుకుతోంది ఆహారం కోసమేమో, కానీ నేను మీకు సహాయం చేస్తే నాకేమిటి లాభము అని అడిగింది తోడేలు. దుష్టబుద్ధి గల తోడేలు అలా అడిగేసరికి కుందేలు వెంటనే చెప్పింది, నాకు తెలుసు మామ నీ మనసులో ఆలోచన, నువ్వు మమ్మల్ని తిందామని వచ్చావు, కానీ నీకు ఆహారం అవ్వడానికి మాకేమీ అభ్యంతరం లేదు, దానికంటే ముందు నువ్వు మాకు ఉడతల గుంపుని చూపించాలి, అట్లా అయితే నువ్వు మమ్మల్ని నిరభ్యంతరంగా తినొచ్చు అని చెప్పేసింది కుందేలు. ఏమిటి నీ మాటలు నేను నమ్మాలా అంది తోడేలు ఎంతో గంభీరంగా. లేదు మామ, నేను నీకు మాటిస్తున్నాను, మాకు ఉడతల గుంపు కనిపించగానే మేమే నీకు లొంగిపోతాము, నువ్వు మమ్మల్ని తినేయచ్చు, మేము ఎక్కడికి పారిపోము అని చాలా నమ్మకంగా చెప్పింది కుందేలు. సరే, పిచ్చి తోడేలు నమ్మేసింది. ఎవరైనా అట్లా నేను నువ్వు నన్ను చంపేయి తినేయి అని చెప్తారా? కానీ తోడేలు ఇక్కడ నమ్మేసేసింది. నమ్మేసి తోడేలు ముందు నడుస్తుంటే కొద్దిగా వెనకాల మన కుందేలు ఉడత నడుస్తున్నాయి అన్నమాట. కొద్ది దూరం నడిచిన తర్వాత కుందేలు చాలా రహస్యంగా ఉడతతో చెప్పింది, చూడు చూడు, ఒక ఎత్తైన చెట్టు చూసుకుని నువ్వు ఆ చెట్టు మీదకి ఎక్కి చూడు, ఎక్కడైనా గుంపు కనిపిస్తుందేమో ఉడతల గుంపు, మనం మెల్లగా ఈ తోడేల నుంచి తప్పించుకోవచ్చు అంది. ఉడత మెల్లగా చప్పుడు కాకుండా ఒక పెద్ద చెట్టు ఎక్కేసింది. ఎక్కేసి అలా ఇలా చూసింది. అటు ఇటు చూస్తే కొద్ది దూరంలో ఉడతల గుంపు కనిపించింది. వెంటనే చాలా వేగంగా కిందికొచ్చి తొందరగా కుందేలు దగ్గరికి వచ్చేసి, మిత్రమా మిత్రమా, చాలా కొద్ది దూరంలోనే మా గుంపు కనిపిస్తోంది, ఇప్పుడు మనం ఈ తోడేలు బారి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు నువ్వు అంది. అనగానే గట్టిగా మాట్లాడకు, అది వినిందంటే ఇప్పుడే వెనక్కి తిరిగి తినేస్తుంది తోడేలు, నేను ఆలోచిస్తున్నాను ఉండు అని చెప్పింది. వెంటనే కుందేలు బుర్రలో ఒక ఉపాయం వచ్చేసింది. ఉపాయం వచ్చేసి ఏం చెప్పిందంటే, చూడు ఆ తోడేలు ఎలాగా ముందు నడుస్తోంది, చప్పుడు కాకుండా మనం చాలా గుబురుగా ఉన్న చెట్ల పొదల్లోకి దాక్కుందాం వెళ్ళి, ఆ తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత మనం మన గుంపు దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పింది. అప్పుడు ఉడత ఏం చేసిందంటే సరే అంది అని బాగా గుబురుగా ఉన్న చెట్ల పొదలు కనిపించే వరకు రెండు తోడేలు వెనకాలే నడుస్తున్నాయి. చెట్ల పొదలు గుబురుగా ఉన్న చెట్ల పొదలు కనిపించగానే వెంటనే రెండు చాలా వేగంగా పొదల్లోకి దూరిపోయి దాక్కున్నాయి. కొద్దిసేపటి తర్వాత తోడేలు ఎందుకో వెనక్కి తిరిగి చూసింది. వెనక్కి తిరిగి చూస్తే కుందేలు కనపడలేదు, ఉడత కనపడలేదు. ఈ తోడేలకి అర్థమైపోయింది, రెండు నన్ను మోసం చేశాయి, ఇక్కడ ఎక్కడో దాక్కుని ఉంటాయి అని చాలాసేపు వాటి కోసం వెతికింది. కానీ అవి ఎక్కడా కనపడకపోయేసరికి ఎంతో నిరాశతో వెనుదిరుగుతూ, ఇవి ఎక్కడికి పోతాయి, ఈ కుందేలు ఈ ఉడత ఎప్పుడు అడవిలోనే తిరుగుతుంటాయి కదా, ఎప్పుడో ఒకసారి నాకు దొరుకుతాయి, అప్పుడు వీటిని తినేస్తాను ఇంకా అనుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది తోడేలు. తోడేలు చాలా దూరం వెళ్ళే వరకు ఓపికగా పొదల్లోనే కూర్చున్నాయి మన కుందేలు ఉడత. ఎప్పుడైతే తోడేలు కనుమరుగైపోయిందో అప్పుడు వెంటనే బయటకు వచ్చి చాలా వేగంగా పరుగు పెడుతూ ఉడతల మంద దగ్గరికి వచ్చేసాయి రెండు.
ఈ తప్పిపోయిన ఉడత కోసము ఆ ఉడతల మంద మొత్తం వెతుక్కుంటోంది అడవిలో. ఇందాక తోడేలు కూడా చెప్పింది కదా, అవి వేటి కోసం వెతుక్కుంటున్నాయని. ఈ తప్పిపోయిన ఉడత కోసమే వెతుక్కుంటున్నాయి. తప్పిపోయిన ఉడతని కుందేలుతో చూడగానే ఉడతల గుంపుకి ఎంతో సంతోషం వేసింది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి వాటి మిత్రురాల్ని కలుసుకున్నాయి. కలుసుకుని కుందేలుకి ఎంతో ధన్యవాదాలు చెప్పుకున్నాయి. ఆ రోజు నుంచి కుందేలు ఉడతల గుంపు ఎంతో మంచి స్నేహితులైపోయి సంతోషంగా జీవించడం మొదలుపెట్టాయి. విన్నారు కదా పిల్లలు, కుందేలు ఎంత తెలివైంది చూసారా? తన తెలివితేటలతో తప్పిపోయిన కుందేలుని, తప్పిపోయిన ఉడతని వాటి గుంపుతో కలిపేసింది కదా. మనం కూడా అందరితో కలిసిమెలిసి ఉంటూ మన చేతనైన సహాయం చేయొచ్చు కదా. మనం మరందరం అలాగే ఉందామా ఇప్పటి నుంచి?